ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీనా ఇరవై ఆరో భాగం. సాయంత్రం అయింది. ముందు ఖాళీ స్థలం అంతా శుభ్రంగా ఊడ్చి తాటాకు చాపలు దులిపి వేశారు. ఐదు గంటలు అవుతుండగా పేరవన్ పేరంటాళ్లంతా కూడా గుంపులు గుంపులుగా రాసాగారు. రంగురంగుల పట్టు చీరలతో, తల నిండా పువ్వులతో, అనేక రకాల నగల అలంకారాలతో, ముఖాన పెద్ద బొట్టులతో కళకళలాడుతూ వచ్చిన వాళ్ళందరినీ చూస్తే నాకు చాలా ఆనందంగా అనిపించింది. కెమెరా దగ్గరుంచుకుని కలర్ ఫిల్ములతో ఫోటోలు తీస్తే ఎంత బాగుండు అనిపించింది. నాన్నగారు నేను ఎంత బ్రతిమలాడినా కెమెరా ఇవ్వలేదు. అవసరం లేదంటూ తీసి దాచేశారు. గాజుల మలారం తీసుకుని గాజులు వేసి అతను వచ్చాడు. ముందు రాజుకు రెండు చేతుల నిండా గాజులు తొడిగాడు. తర్వాత సుందరి వేయించుకుంది. సుందరి తర్వాత ఒక్కొక్కరికి వేసాగాడు. వాటిల్లో ఏవి బాగున్నాయో చూసి నువ్వు కూడా వేయించుకోమ్మా అంది అత్తయ్య. నాకు గాజులేవీ బాగాలేవు. అత్తయ్య మనసు నొప్పించడం ఇష్టం లేక రెండు సాదా ఎర్రటి గాజులు ఈ చేతికి వేయించుకున్నాను. వచ్చిన వాళ్ళందరికీ మణి, కామేశ్వరి గంధం, కుంకుమ ఇస్తున్నారు. సుందరి పసుపు అందిస్తోంది. అంతా హడావిడిగా గందరగోళంగా ఉంది. ఇద్దరు ఆడవాళ్లు పెళ్లి కూతురు మీద పాటలు పాడుతున్నారు. నేను ఈ అంతా సందడంతా గమనిస్తూ అక్కడున్న స్తంభానికి ఆనుకుని నిలబడ్డాను. ఇంతలో మధు పరిగెత్తుకుంటూ వచ్చి అత్తయ్యని, అమ్మ, అన్నయ్య తాళం చెవులు కావాలట ఇమ్మంటున్నాడు అని అడిగాడు. అత్తయ్య బొడ్లో భద్రపరిచిన తాళం చెవుల గుత్తి తీసిచ్చింది. మధు అది తీసుకుని లోపలికి పరిగెత్తాడు. నేను లోపల హాల్లోకి చూశాను. కృష్ణ తాళం చెవులు తీసుకుని గదివైపు వెళ్ళటం కనిపించింది. కృష్ణతో ఒక అరగంట ఏకాంతంగా మాట్లాడాలి అని అడగాలి అని ఎక్కడైతే బాగుంటుందో అతనే చెప్తాడు. ఈరోజు కాకపోతే రేపు అసలే కుదరదు. మళ్ళీ రేపు రాత్రికి పెళ్లివారు వచ్చేస్తారు. అతనికి ఊపిరి పీల్చుకోవటానికి కూడా తీరిక చిక్కనట్టున్నాడు. ఏమైనా సరే ఈరోజు చెప్పేయాలి అనిపించింది. పేరంటాళ్ల వైపు చూశాను. సుందరి అందరికీ పసుపు అందిస్తోంది. ఆ హడావిడిలో ఉంది. నన్ను గమనించదు అని తెలిసింది. నేను మెల్లగా లోపలికి వెళ్ళాను. పేరంటం అవటం వల్ల మగవాళ్ళంతా బయటికి వెళ్ళిపోయారు. ఆడవాళ్ళంతా బయట పేరంటం హడావిడిలో ఉన్నారు. నేను కృష్ణ ఉన్న గదిలోకి వెళ్ళాను. అతను పెట్టి తెరిచి అందులోంచి డబ్బు తీసుకుంటున్నాడు. నా అడుగుల శబ్దమో లేక నా చీర రెపరెప వినిపించింది కాబోలు తిరిగి చూశాడు. డబ్బు లాల్చి జేబులో పెట్టుకుని పెట్టి తాళం వేసి వెనక్కి తిరిగాడు. ఏం కావాలి అన్నాడు నన్ను చూస్తూ. నీతో మాట్లాడాలి అన్నాను. ఏమిటో చెప్పు. త్వరగా వెళ్ళిపోవాలన్నట్టుగా తలుపు దగ్గరగా వస్తూ అన్నాడు. నేను చేతులు వెనక్కి పోనిచ్చి తలుపులు వేసి మూసేశాను. అదేమిటి ఆశ్చర్యంగా కనుబొమ్మలెత్తాడు. నీతో మాట్లాడాలని చెప్పానుగా.
మాట్లాడు, కానీ తలుపులు మూయటం దేనికి? మధ్యలో నీ భార్య మణి వచ్చేస్తుందేమోనన్న భయం. ఆవిడ చూడగానే నువ్వు పారిపోతావు. కృష్ణ కొత్త విషయం వింటున్నట్టుగా చూశాడు. చెప్పు, ఏమిటది? ఇక్కడ కాదు, నువ్వు తోటలోకి వెళ్ళు, నేను వస్తాను. అతను సాధ్యం కాదన్నట్టుగా చూశాడు. ఇక్కడ ఇంతమందిని వదిలి నేను తోటలోకి వెళ్ళటమా? అక్కడ నాకు పనే లేదు. తలుపు తెరవబోయాడు. నేను చటుక్కున గడియ మీద చేతులు అడ్డు పెట్టాను. అతను ఆగిపోయాడు. కొద్దిసేపు నేను కట్టుకున్న పింక్ కలర్ చీరని, జాకెట్ని, నా మెడలో ఉన్న నెక్లెస్ని, నా చెవులకున్న ముత్యాల జోకాలని, తలలో పువ్వులని పరీక్షగా చూస్తున్నట్టుగా నిలబడిపోయాడు. ఏమిటలా చూస్తున్నావు? దబాయించాను. చూస్తున్నానా? నువ్వు చెప్పబోయేదానికి వినటానికి సిద్ధంగా నిలబడితే. ఇక్కడ చెప్పటం కుదరదు, నేను నిజంగా చెప్తున్నాను. ఒట్టు, నీతో ఒక విషయం అర్జెంటుగా మాట్లాడాలి. అసలు అందుకోసం ఈ పెళ్ళికి వచ్చాను. ఆ విషయం తోటలోనే చెప్పాలి, సరేనా? కృష్ణ క్షణంసేపు ఆలోచించాడు. సరే అన్నాడు. వాగ్దానమేనా? వాగ్దానమే, లేకపోతే తలుపులు తీయనంటున్నావుగా కొంటెగా నవ్వాడు. ఇచ్చిన మాట తప్పావంటే చూడు మరి. తప్పను, నేను వెళ్ళాలి, అవతల నాకు పనుంది. మా తల్లివిగా తలుపు తీ బ్రతిమలాడుతున్నట్టుగా అన్నాడు. అయితే ఈరోజు వీలు కాదు తోటకు వెళ్ళటానికి. నేను ఇప్పుడు బందరు వెళ్తున్నాను, రేపు ఉదయం కానీ రాను. సరే, రేపు మధ్యాహ్నం మర్చిపోవుగా? మర్చిపోను. ఇంతలో తలుపు తట్టిన శబ్దం వినిపించింది. తలుపు తీయబోయి ఆగాను. తలుపు తీ, కృష్ణ కంగారుగా అన్నాడు. నీకు మతిపోయింది. కృష్ణ నన్ను రెక్కబట్టి అవతలకు లాక్కొచ్చి తలుపు తెరిచాడు. నా ఊహ అక్షరాల నిజమైంది. ఎదురుగా సుందరి నిలబడుంది. చేతిలో పసుపు గిన్నె ఉంది. కృష్ణ ఆ అమ్మాయిని ఒక్కసారి ఒకరినొకరు సూటిగా చూసుకున్నారు. ఏదో చెప్పబోయి ఆగిపోయాడు కృష్ణ. ఆ అమ్మాయి తొలగి నిలబడి దారిచ్చింది. అతను వెళ్ళిపోయాడు. లోపలికి అడుగుపెట్టిన సుందరి నా వైపు తీక్షణంగా చూసింది. ఈసారి ఆ ముఖంలో నటన లేదు. అసూయ మెరమెరలాడుతూ నగ్నంగా కనిపించింది. ఏం కావాలి? ఎంతో నమ్రతగా అడిగాను. పసుపు, విసురుగా అంది. నేను యువతలకు వచ్చేశాను. అయితే సుందరి నన్ను కంట కనిపెడుతూనే ఉందన్నమాట. నాకీ ఊహ చక్కిలిగింత పెట్టినట్టుగా ఉంది. కృష్ణ బందరు వెళ్ళిపోయాడు. సుందరి ఆ రాత్రి భోజనం చేయలేదు. అత్తయ్య, రాజు బ్రతిమలాడారు. సుందరికి కోపం వచ్చిందని తెలుసుకున్నాను. కానీ ఆ కోపం ఎందుకు వచ్చిందో కారణం ఏమిటో ఎవరికీ తెలియలేదు, అంతు పట్టలేదు. సుందరి కళ్ళనీళ్లు తుడుచుకుంటూ ఒంట్లో బాలేదని సాకు చెప్పింది. ఆ అమ్మాయి అసంతృప్తికి ఆ కన్నీళ్లకి కారణం ఏమిటో నాకు చూచాయిగా అర్థమైంది. అనవసరంగా సుందరిని బాధ పెట్టినందుకు సిగ్గేసింది, పశ్చాత్తాపం కలిగింది. వదినకెందుకో బాగా కోపం వచ్చింది అంది రాజు నా పక్కనొచ్చి కూర్చుంటూ. నేను తప్పు చేసిన దానిలా తలదించుకున్నాను. నా మూలంగా ఎవరికైనా అసంతృప్తి కలిగితే అది నాకు చాలా బాధగా ఉంటుంది.
ఇక కృష్ణని తోటలో నా కోసం ఎదురు చూస్తూ ఉండమని చెప్పడం అయితే చెప్పాను కానీ అక్కడికి ఇంట్లో ఎవరికీ తెలియకుండా వెళ్ళటం ఎలాగో నాకు తెలియలేదు. కృష్ణ అరగంట క్రితం అత్తయ్యతో నేను ఇప్పుడే అలా తోటలోకి వెళ్ళొస్తానమ్మా అనటం వినిపించింది. అది అత్తయ్యతో చెప్పటం కాదు, నన్ను హెచ్చరించటం. ఎందుకంటే సాధారణంగా కృష్ణ బయటికి వెళ్ళేటప్పుడు వెళ్ళిపోవటమే తప్ప తను ఎక్కడికి వెళ్తున్నాడో ఇంట్లో చెప్పే అలవాట్లేదు. ఊళ్ళో రాజు ఈడు అమ్మాయిలంతా వచ్చి కూర్చున్నారు. రాజు నా చేయి పట్టుకుని వదలలేదు. దాని పక్కనే కూర్చుని ఉన్న నేను వాళ్ళేదో కబుర్లు సందడిలో ఉండగా వెళ్ళటానికి లేవబోతే వదలలేదు, లాగి కూర్చోబెట్టింది. సుందరి వచ్చిన అమ్మాయిలందరికీ ఆకుల్లో కారం బూంది లడ్డూలు పెట్టి ఒక్కొక్కళ్ళకి వరుసగా ఇస్తోంది. నాకివ్వబోతే వద్దని తిరస్కరించాను. నేను కొద్దిసేపు పడుకుంటాను రాజు, తలనొప్పిగా ఉంది అన్నాను. రాజు నా చెయ్యి వదిలేసింది. వెళ్ళు పడుకో, బాగా ఉందా తలనొప్పి? సారిడా తెప్పించమంటావా అంది ఆదురుదాగా. ఏమీ అవసరం లేదు, కొంచెంసేపు పడుకుంటే అదే తగ్గిపోతుంది అంటూ లేచాను. అక్కడి నుంచి బయటపడగలిగినందుకు అమ్మాయ్యా అనిపించింది. నేను పెట్టెలవి పెట్టి ఉన్న చోటికి వచ్చాను. పెట్టె తెరిచి పొలం తాలూకా కాగితాలు తీసి బ్యాగులో పెట్టుకున్నాను. రాజు వాళ్ళంతా దొడ్లో కూర్చుని ఉన్నారు. అత్తయ్య కూడా అక్కడే ఉంది. మిగతా బంధువుల్లో కొంతమంది అక్కడ ఇక్కడ తిరుగుతున్న వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన పని లేదు. ఇక సుందరి లేకపోయినట్టయితే, ఆ అమ్మాయి చూపుల అనుక్షణం నన్ను వేటాడకపోయినట్టయితే అత్తయ్యతో రాజుతో చెప్పి వెళ్ళి ఉండేదాన్ని. ఒకవేళ నేను తోటలోకి వెళ్తున్నానని చెప్తే సుందరి నేను వస్తున్నాను అంటూ వెనకే బయలుదేరుతుందేమో అని భయమేసింది. ఇంట్లోకి బయట ఇంట్లో నుంచి బయటకు వచ్చిన నేను గబగబా తోట వైపు నడవసాగాను. ఎలాంటి ఆడంబరాలు లేని పల్లెటూళ్ళలో చేతికి బ్యాగు తగిలించుకుని నడుస్తుంటే నాకే ఎబ్బెట్టుగా అనిపించింది. మధ్యలో ఎవరింటి నుంచో వస్తూ మంగమ్మ గారు ఎదురైంది. ఏమిటే పిల్ల, ఈవేళ అప్పుడు బయలుదేరావు ఎక్కడికి అంది. తోటకండి, చూసొద్దామని ఆగకుండా వెళ్ళిపోతూనే జవాబిచ్చాను. డొంక దారంబడి వస్తున్న నాకు దూరంగా తోటలో చెట్లు గుబురు గుబురుగా శిఖరాగ్రాలు కనిపించాయి. ఆ చెట్లు ఆ ముళ్ళ కంచె చూడగానే క్షణంసేపు గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. ఈ చెట్లన్నీ ఇప్పుడు కృష్ణవి, ఈ తోటలు అతని సొంతం. దాని మీద ఎవరికీ ఎలాంటి హక్కు లేదు. నాకు చాలా ఆనందం అనిపించింది. తోటలో పాదం పెడుతూనే కృష్ణ ఎక్కడ ఉన్నాడా అని నేను కళ్ళతో కలిగి తిరిగి వెతికాను. దూరంగా రావి చెట్టు చుట్టూ కట్టిన గట్టు మీద కూర్చునున్నాడు. అతను అటువైపు తిరిగి ఉండటం వల్ల నా రాకను గుర్తించే అవకాశం లేదు. మెల్లగా ఎలాంటి చప్పుడు కానివ్వకుండా అడుగులు అడుగేస్తూ వెనకగా దగ్గరగా వచ్చాను. ఒక్కసారి మాట్లాడి అతను ఉలిక్కి పడేలా చేయాలని మొదట నా సంకల్పం. కానీ తీరా అతని దగ్గర రాగానే ఆ సంకల్పం విచిత్రంగా అనిపించి ఒక చిలిపి ఊహగా మారింది. అతని ఎదురుగా చామంతి పువ్వుల బుట్ట ఉంది. కృష్ణ చేతిలో చిన్న కత్తెర ఉంది. బుట్టలో కుక్కి నిండుగా నిండి ఉన్న పువ్వులను ఒక్కొక్కటి తీసి చాలా పొడుగ్గా ఉన్న కాడలని అన్నీ ఒకే రకంగా ఉండేటట్టుగా కత్తిరిస్తున్నాడు.
ఒక్క క్షణం అతని చేతులు ఊరికే ఉండవు కదా, ఏదో ఒక పని అతని కళ్ళకు కనిపిస్తూనే ఉంటుంది. నేను బ్యాగ్ గట్టు మీద పెట్టి చటుక్కున చేతులు చాచి అతని కళ్ళు మూశాను. ఏదో దీర్ఘాలోచనలో పరధ్యాసగా ఉన్న అతను ఉలిక్కి పట్టం గమనించకపోలేదు. నా చేతులు తడుముతూ ఎవరు అన్నాడు. చెప్పుకో అన్నాను రహస్యంగా గొంతు తగ్గించి. అతనికి నేనని వెంటనే తెలిసిపోయినా తెలియనట్టుగా నా చేతులను మోచేతుల వరకు తడిమాడు. నవ్వుతూ అన్నాడు, ఇంకెవరు ఈ సాహసం చొరవ నా దగ్గరికి ఇంకెవరికున్నాయి? గుణాలు వర్ణిస్తే లాభం లేదు, పేరు చెప్పాల్సిందే. చెప్పకపోతే చేతులు తీయబడవు అన్నాను. బాగుంది, ఈరోజు రాత్రి రాజు పెళ్లివారు వస్తున్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే నీతో పందెం వేసి ఈ రాత్రి అంతా నిన్ను ఇలాగే కూర్చోబెట్టేవాడిని. లాభం లేదు ఇప్పుడు. సరే చెప్తున్నాను, పేరు సత్యభామ. అసలు పేరు చెప్పాలి, ముందు పేర్లు కుదరవు. అసలు సిసలైన పేరే అది. మన వాళ్ళు ముందు పేరు పెడతారు కానీ పెద్ద అయిన తర్వాత అసలు స్వభావం గుర్తించి పేరు పెట్టాలి. ముక్కు మీద కోపం, నాజూకైన మనసు, కాస్త మంచితనం, ఇంకాస్త కొంటితనం ఉన్న అమ్మాయివి నువ్వు. ఓహో, ఈ మీనా పొగడ్తలకు లొంగిపోయే మనిషి కాదు, ముందు తెలుసుకోవాలి. అదిగో చూసావా, నీ పేరు నువ్వే చెప్పేశావు, పక్కన నవ్వాడు అతను. ఆ నవ్వు నా మనసులో ఏ గిలికింతలు పెట్టిందో నాకే తెలియదు కానీ అప్రయత్నంగా నాకు తెలియకుండానే అతని తలను గుండెలకు గట్టిగా అదుముకున్నాను. ఇదేమిటి అన్నాను. నేను వెంటనే అతని కళ్ళ మీద నుంచి చేతులు తీసేసి భుజాలు పట్టి అవతలకి తోశాను. నువ్వు చాలా చెడ్డవాడివి, ఎవరి మాటలు వాళ్ళ మెడలకు చుట్టటంలో చతురుడివి, నీ కాస్త దూరంగా ఉండటం చాలా మంచిది, చీర మీద లేని దుమ్మును చేత్తో దులుపుకుంటూ అన్నాను. నేను అప్రయత్నంగా అనుకోకుండా చేసిన పని అతడు గుర్తించాడన్న సత్యం నాకు సిగ్గుగా క్షణంసేపు అతని కళ్ళల్లోకి సూటిగా చూడలేనట్టుగా అనిపించింది. ఇంతలో పూల తట్టలు తీసుకెళ్ళటానికి కూలీలు వచ్చారు. కృష్ణ ఒక తట్ట అట్టిపెట్టి మిగతావన్నీ వాళ్ళ నెత్తి మీదకెత్తి వాళ్ళకేదో చెప్తూ జేబులోని కొంత డబ్బు తీసి వాళ్ళకిచ్చాడు. నేను బ్యాగ్ తీసుకుని అక్కడి నుంచి లేచి అవతలకు వచ్చేశాను. కృష్ణ రెండు రోజుల పాటు తన తోటకు రానని, ఆ రెండు రోజులు ఏమేం చేయాలో వాళ్ళకు పనులు గుర్తు చేస్తున్నాడు. చిత్తం దొర, అలాగే బావయ్య అంటూ వాళ్ళు తలలు ఊపుతున్నారు. అక్కడి నుంచి దూరంగా మొక్కల వైపు వచ్చేసిన నేను క్షణంసేపు ఆగిపోయాను. నా ఎదురుగా కనుచూపు మేర వరకు అన్ని చామంతుల మళ్ళు ఉన్నాయి. అన్నీ మొగ్గ తొడిగి కొన్ని విడిచి కొన్ని విడవడానికి సిద్ధంగా రేకులను విప్పుకుంటూ ఉన్నాయి. ఆ చోటంతా పసుపు ఆకుపచ్చ రంగుల కలయికతో కంటికింపుగా ఆ తోటకంతా ఎంతో శోభాయమానంగా ఉంది. నేను నిలబడిన చోట పువ్వులు కోసి అక్కడ పడేశారు కాబోలు రేకులు చాలా రాలి ఉన్నాయి. అక్కడ ఒక చిన్న గడ్డివాముంది. దాని ముందు కొంత గడ్డి ఆరబెట్టినట్టుగా పరిచి ఉంది. నేను చుట్టూ చూశాను. నేను కూర్చోటానికి అనువైన ప్రదేశం కనిపించలేదు. ఇక్కడ తను గడ్డిలో కూర్చుంటే చీర పాడవదనిపించింది. చెప్పులు వదిలి పక్కన పరిచి పరుపుల మెత్తగా ఒత్తుగా ఉన్న గడ్డి మీద కూర్చున్నాను. నా గుండెలు దడదడలాడుతున్నాయి. యుద్ధ సమయంలో అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి ఏర్పడినప్పుడు తెగింపుతో ఏదో ఒక నిర్ణయం తీసుకోక తప్పదు అనుకునే సైన్య అధికారి మనసులా ఉంది. నాకెందుకో ఈ పొలం విషయం చెప్పటం నేను అనుకున్నంత సులభం కాదని అనిపించింది. సాధ్యమైనంత వరకు నవ్వులాటల్లో తమాషాగా, చిలిపిగా, అమాయకంగా మెల్లగా బయట పెట్టడానికి నిశ్చయించుకున్నాను. కృష్ణ వాళ్ళను సాగనంపి నేనున్న చోటుకొచ్చాడు. అతని చేతిలో పూర్తిగా విరిసిన రెండు చామంతి పూలున్నాయి. పూలు కావాలా మీనా అన్నాడు. కావాలన్నట్టుగా తల ఊపాను. తీసుకోమన్నట్టుగా చేయి జాచి అందించాడు. పెట్టు. తలని అతనికి అభిముఖంగా తిప్పాను. నేనా? అన్నాడు. పెట్టవు ఎందుకని? అతను మాట్లాడలేదు. నేను కళ్ళు పెద్దవి చేసి చూశాను. అయ్యో రామా, మైల పడిపోతావా ఏ? లేకపోతే ఇంతలోకే ఈ కాస్తలోకే మీ సుందరికి అన్యాయం జరిగిపోయినట్టు అవుతుందా? అతను నా కవ్వింపును గుర్తించినట్టున్నాడు. మాట్లాడలేదు. నవ్వి ఊరుకున్నాడు. పోనీలే, ఇవ్వకపోతే మానేసే, నాకేం వద్దు. అతను నేను ఊహించినట్టు తీసుకోమని బలవంతం చేయలేదు, తలలో పెట్టనూ లేదు. ఆ ప్రసంగం అంతటితో అయిపోయినట్టుగా చామంతి పూల మడివైపు తిరిగాడు. వాటిని కొద్దిసేపు పరీక్షగా చూశాడు. ఏమిటో చెప్తానన్నావు, చెప్పు త్వరగా అన్నాడు. నువ్వంత తొందర పెట్టావంటే నేను అస్సలు చెప్పను. అతను వెనక్కి తిరిగాడు. తోటంతా నీరెండ ఆవరించుకుంది. బంగారంలా తళతళలాడుతున్న ఆ నీరెండలో నా ఎదురుగా నిలబడిన అతని మూర్తి ఎంతో చూడముచ్చటగా హుందాగా ఉంది. అతను ఏమనుకుంటున్నాడో ఏమో, వచ్చి నా పక్కగా మా ఇద్దరి మధ్య ఇంకో మనిషి కూర్చుని అంత దూరంలో కూర్చున్నాడు. నీతో పెద్ద చిక్కే, ఒకటి మాట్లాడితే తక్కువ, రెండు మాట్లాడితే ఎక్కువ అంటావు. సరే, నీ ఇష్టం వచ్చినప్పుడు చెప్పు. నేను వెంటనే ఏం చెప్పలేదు. అతను ఏం మాట్లాడలేదు. నేను బ్యాగు ఒళ్ళో పెట్టుకుని మోకాళ్ళ చుట్టూ చేతులు వేసుకుని తోటంతా కలియ చూస్తూ కూర్చున్నాను. ఆ తోటలో వీస్తున్న గాలి, ఆ చెట్ల ఆకులు రాసుకుంటున్న సవ్వడి, అక్కడక్కడ విచిత్రమైన శబ్దాలు చేస్తున్న పిట్టలు, వీటన్నిటినీ పరీక్షగా చూడసాగాను. కృష్ణ కొద్దిగా వెనక్కి వాలి కుడి మోచేయి ఆనించి కూర్చున్నాడు. ఏదో విషయం సుదీర్ఘంగా ఆలోచిస్తున్నట్టుగా ఉంది అతని ముఖం. కొద్దిగా తల వంచి కూర్చున్న అతని చేతుల్లో నా తలలో అలంకరింపబడాల్సిన ఆ రెండు పెద్ద చామంతులు ముక్కల ముక్కలై వేలు లక్షల రేకులుగా విడిపోతున్నాయి. అయ్యయ్యో, వాటిని ఎందుకలా చింపేస్తున్నావు అన్నాను. నువ్వు పెట్టుకోనన్నావుగా. నేను పెట్టుకోనన్నానా? నన్ను కవ్వించకమేనా, నీకు పుణ్యం ఉంటుంది. ఈ విషయం ఏమిటో త్వరగా చెప్పు, ఇంటికి వెళ్ళాలి నేను. సరే అయితే చెప్పేస్తాను, నువ్వు కళ్ళు మూసుకో, సీరియస్గా చెప్పాను. నేనా? ఎందుకు? బుద్ధిమంతుల్లా చెప్పినట్టు చేస్తే పని త్వరగా అవుతుంది. అడ్డు ప్రశ్నలు వేసే కొద్దీ ఆలస్యం అవుతుంది. నీ ఇష్టం.
కృష్ణ క్షణంసేపు నా వైపు కుతూహలంగా, నా మనసులో ఉన్నదేమిటో కనిపెట్టేయాలన్నట్టుగా రెప్ప వాల్చకుండా చూశాడు. నేనేమో అతనికి దొరికేది నేనేనా? చిరునవ్వుతో చూశాను. తన చేతుల్లో చింపి పట్టుకున్న చామంతి పూల రేకులన్నీ కొద్ది కొద్దిగా తీసి నా తల మీద పోశాడు. ఇదేమిటి అన్నాను నా భుజాల మీద ఒళ్ళో పడిన వాటిని దులుపుకుంటూ. నా బుగ్గన కాటుకు పెట్టి పెళ్లికొడుకుని చేశావుగా, పెళ్ళికొడుకు ఎవరికైనా తలంబ్రాలు పోయొద్దు మరి. అతను ఆ మాటలు అన్న తీరుకోలేక వాటిల్లో ఉన్న భావానికో గాని నా చెంపులు కెంపులు అయ్యాయి. మంచివాడివే నువ్వు. నా వైపు చూసినప్పుడల్లా ఇలాంటి చిలిపి పని ఏదో ఒకటి చేయబుద్ధి అవుతుంది. కళ్ళెత్తి సూటిగా నా వైపు చూడకు మరి. బాగుంది ఈ దబాయింపు. దబాయింపు కాదు మీనా, నిజంగా చెప్తున్నాను. నువ్వు కళ్ళకు కనిపించగానే నా మనసు ఎంత ఆహ్లాదంగా ఉంటుందో తెలుసా? నేను నవ్వు ముఖంతో తెలియదన్నట్టుగా తల ఊపాను. అతని కళ్ళల్లో సున్నితమైన బాధ మిలమిలలాడుతూ కనిపించింది. తెలియదు, నీకెలా తెలుస్తుంది? పోన్లే గాని ఇంతకీ విషయం ఏమిటో చెప్పు. నన్ను ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు? ఇంతకీ అసలు చెప్పేందుకు ఏమైనా ఉందా, ఒట్టిదేనా? అనుమానంగా చూశాడు. ఒట్టి మాటలు నేనెప్పుడు చెప్పను. నువ్వు కళ్ళు మూసుకొని మూసుకోమంటే మూసుకోలేదు, నేనేం చేయను? సరి సరి, అపరాధం ఒప్పుకుంటున్నాను. కృష్ణ బుద్ధిమంతుల్లా కళ్ళు మూసుకున్నాడు. చేతులు జాపు అన్నాను. చేతులు జాచాడు. దోసిలి పట్టు ఆజ్ఞాపించాను. నా గుండెలు వేగంగా కొట్టుకోసాగాయి. బావుంది, భవతీ భిక్షాందేహి అని కూడా అనాలా? దోసిలి పడుతూ నవ్వుతూ అన్నాడు. నేను చప్పున బ్యాగు తెరిచి అందులోంచి కాగితాలు తీసి అతని చేతుల్లో పెట్టాను. కాగితాలు చేతికి తగలగానే అతను ఉలిక్కి పడ్డట్టుగా కళ్ళు తెరిచాడు. ఇదేమిటి అన్నాడు. చూడు, నీకే తెలుస్తుంది. అతని కేసి చూశాను. అతను తీసి చూశాడు. కుతూహలంగా చదవటం ప్రారంభించిన అతను మొదట కనుబొమ్మలు ముడిపట్టడం, ఆ తర్వాత క్రమేపీ మొహం వివర్ణం అవటం నేను గమనించకపోలేదు. కాగితాలు పూర్తిగా చదవటం అయ్యేసరికి అతని మొహం కందగడ్డలా అయింది. చిదిపితే రక్తం చివ్వున చిందే అంతగా ఎర్రబడింది. ఎవరి పని ఇది? సూటిగా నా వైపు చూస్తూ అడిగాడు. నాదే, గర్వంగా చూస్తూ అన్నాను నేను. ఈ సంభాషణ అంతా నవ్వులాట్లా తీసేయటానికి నిశ్చయించుకున్నాను. ఎవరిని అడిగి చేశావు? ఎవరిని అడగాలి? ఈ ఇంటి మేనకోడలుగా నాకు అన్ని అర్హతలు ఉన్నాయని నువ్వే చెప్పావుగా. కృష్ణ మాట్లాడలేదు. ఆగ్రహాన్ని, ఆవేశాన్ని అతను బలవంతంగా దిగమింగుతున్నట్టుగా కనిపించాడు. మరోసారి కాగితాలు గబగబా ఆశాంతం చదివాడు. మా డబ్బు ముట్టుకోనని కదూ నీ ప్రతిజ్ఞ, అందుకని. నా నోట్లో మాట పూర్తి కాలేదు. అందుకని నాకు గర్వభంగం చేశావన్నమాట. కృష్ణ కొట్టినట్టుగా అని చేతిలో ఉన్న కాగితాలు నా మీద గిరాట్ కొట్టి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. నేను భయపడిందంతా జరిగింది. ఇతనికి నచ్చజెప్పడం కష్టమే. కృష్ణ నేనున్న చోటికి దూరంగా వెళ్ళి అక్కడ పనస చెట్టును అనుకుని అటువైపు తిరిగి నిలబడ్డాడు. అతను ఎంత అభిమానవంతుడో నేను ఎరగంది కాదు. నాలో ఉన్న స్త్రీత్వం అతనిలో అది గాయపడకుండా, నా మనసులో ఉన్నది సదుద్దేశం గాయపడకుండా ఉంచాలి అని మెల్లగా ఓపిగ్గా ఎలాగైనా సరే అతను నచ్చజెప్పాలని తహతహలాడుతోంది. నేను లేచి అతని దగ్గరికి వెళ్ళాను. నా అడుగుల చప్పుడు విని కూడా అతను నా వైపు తిరగలేదు. నేను సంకోచం విడిచి అతని చేయి పట్టుకున్నాను. ఒక్క విదిలింపుతో వదిలించేసుకున్నాడు. నువ్వు నా మాట వినవా? నిష్ఠూరంగా నెమ్మదిగా అడిగాను. అతను సర్రున ఇటువైపు తిరిగాడు. అతని మొహం చూడగానే నాకు భయం వేసింది. క్రోధం, అభిమానం, అసహనం, నిస్సహాయత గుండెలను దహించి వేస్తున్నప్పుడు పొందే యాతన అతని ముఖంలో ప్రతిబింబిస్తోంది. పళ్ళ బిగువనన్నాడు. ఇంకా ఉందా నువ్వు చెప్పాల్సింది? ఉంటే ఏమిటో అది చెప్పు. అతను ఖచ్చితంగా నిర్మోహమాటంగా చెప్పేశాడు. ఇంకేమీ చెప్పాల్సి ఉన్నాయో చెప్పు, చెప్పేసి వెళ్ళు. దయవుంచి ఇక్కడి నుంచి తక్షణం వెళ్ళు. నేను పశువులా మారి నిన్నే ఏ అవమానం చేయకముందే వెళ్ళిపో. అది నీకు నాకు ఇద్దరికీ మంచిది. నేను భయంగా అతని వైపు చూశాను. ఉగ్ర నరసింహమూర్తిలాగా ఆగ్రహంతో ఉక్కిరి బిక్కిరవుతున్న ఇతనికి నచ్చ చెప్పటం అనేది నేను అనుకున్నంత సులభం కాదు అనిపించింది. నాకెందుకో ఏడుపు వచ్చేసింది. క్షణం క్రితం నాతో నవ్వుతూ తుళ్ళుతూ మాట్లాడిన మనిషేనా ఇతను? తల అడ్డంగా తిప్పుతూ దృఢంగా అన్నాను. వెళ్ళను. నా మాట నువ్వు శాంతం వినే వరకు నేను వెళ్ళను వెళ్ళను. నేను చేసిన ఈ పని నీకు బాధ కలిగిస్తే నన్ను క్షమించు. నిన్ను మనస్ఫూర్తిగా క్షమార్పణ కోరటానికి నేనే సిగ్గుపడను. నీ అభిమానం సంగతి నాకు తెలుసు. నువ్వు ఎక్కడ డబ్బు దొరకని పక్షంలో ఈ తోటను వదులుకునైనా వదులుకుంటావు కానీ మా డబ్బు చిల్లి గవ్వ కూడా తీసుకోవని కూడా బాగా తెలుసు. నిన్ను గాయపరచాలని కానీ హీనపరచాలని కానీ నా ఉద్దేశం కానే కాదు. నాన్నగారు మీ దగ్గరికి తరచుగా రాలేకపోయిన మాట నిజమే. అంత మాత్రాన మీ మీద అభిమానం లేదని నువ్వు అనుకుంటే పొరపాటే అవుతుంది. తను అంత డబ్బు గలవాడై ఉండి కూడా మీకు ఈ సహాయం చేయలేకపోతున్నందుకు ఆయన ఎంత బాధపడుతున్నారో, ఆ బాధ ఎంత అశాంతిగా ఆయన్ని వేధిస్తుందో నాకు తెలుసు. ఈ డబ్బు నీకు ఊరికే ఇవ్వలేదు, అప్పుగా ఇచ్చాం. నీ వీలు వెంట తీర్చు, కావాలంటే వడ్డీ కూడా ఇవ్వు. ఇది నీకు అవసరానికి చేయూత ఇవ్వటం మినహా ఇంకేదీ కానే కాదు. అతను నా మాటలు లక్ష్య పెట్టలేదు. వాటి వెనక దాగి ఉన్న ఆత్మీయతను గుర్తించాలని ప్రయత్నమూ చేయలేదు. నన్ను నకసిక పర్యంతం చూశాడు. వ్యంగ్యంగా కటువుగా అన్నాడు. ఓహో, ఏం ఉదారత్వం! ఎందుకో నా మీద ఇంత ఆపేక్ష? అతని వ్యంగ్యానికి నాకు ఒళ్ళంతా కంపరం పుట్టుకొచ్చింది. చేతిలో సమయానికి ఏదీ లేదు కానీ ఉంటే అతని మొహం మీదకి విసిరి కొట్టుండేదాన్ని. నీ మీద కాదు ఆపేక్ష, మీ మీద. మీ అన్న అక్షరం ఒత్తి పలుకుతూ అన్నాను. నాకు నిజంగా కోపం వచ్చింది. నేను ఈ పని చేసింది నీ కోసం కాదు, మీకోసం, అత్తయ్య కోసం, పిల్లల కోసం. మాకు నీ మీద అధికారం లేకపోవచ్చు, కానీ వాళ్ళ మంచి చెడులు చూసే బాధ్యత ఉందిగా, దాన్ని నువ్వు కాదనలేవుగా. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you very much. ధన్యవాదాలు.